కుకింగ్ అయ్యి ఉంటుంది, చూద్దామా? చూడు, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర జల్లి తీసేసుకుంటే మీల్మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీల్మేకర్ కర్రీ తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. మీల్ మేకర్ ఒక కప్పు అనమాట. వీటిని వేడి నీటిలో వేసుకొని 2 గ్లాసు వాటర్ పోసుకొని మరిగించుకున్న నీటిలో ఈ మీల్ మేకర్ని 2 నిమిషాలు ఉడికించుకొని తీసి వాటర్ అంతా పిండేసేయాలన్నమాట. రెండే రెండు నిమిషాలు ఉంచుకొని తీసి మీల్ మేకర్లోని వాటర్ అంతా పిండేద్దాం. ఇలా 2 నిమిషాలు మరిగిన తర్వాత దీన్ని తీసుకొని వడగట్టుకుందాం. చల్లారినాక వాటర్ అంతా ఇలా ఫ్రెష్ చేసి పిండేద్దాం. ఈ మీల్ మేకర్ని వాటర్ అంతా బాగా చప్పగా పిండేసాం అనమాట. ఇది తర్వాత బాండి పెట్టి గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసాను 10 స్పూన్లు. తర్వాత జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగా కొంచెం వేయించుకుందాం. అది వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను సన్నగా. వాటిని బాగా వేయించుకోవాలి. బాగా డ్రై అయ్యేదాకా వేయించుకుందాం. ఈ లోపల గరం మసాలాని వేయించుకుందాం. ధనియాలు, కొబ్బరి, గసగసాలు, అల్లం, చెక్క, లవంగాలు, తెల్లగడ్డ, తర్వాత జీడిపప్పు, ఈ టమాటాను కూడా మిక్సీ పట్టుకోవాలి. వీటిని వేయించుకోవాలి. వేయించిన వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. తర్వాత వెల్లుల్లి, అల్లము, టమోటాని, ఈ పెరుగుని మొత్తాన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదా, ఈ మిక్సీ పట్టుకున్నదంతా వేసేసుకుందాం దీనిలో. ఒక స్పూను కారము, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను కల్లుప్పు వేసుకుందాం. మసాలా వేసిన 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ మీల్ మేకర్ని వేసేసుకుందాం.
ఇలా ఒక్క నిమిషం ఉంచుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. ఒకసారి ఇలా కలిపెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. కుకింగ్ అయ్యి ఉంటుంది, చూద్దామా. చూడు, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర జల్లి తీసేసుకుంటే మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ నుంచి దించుదాం. మీల్ మేకర్ కూర రెడీ అయిపోయింది కర్రీ. ఇంకా చికెన్ తిన్న వాళ్ళు మీల్ మేకర్ కర్రీ తింటే అచ్చం అదే ఫీల్ వస్తుంది. చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, రోటీ, పరోటా అన్నిట్లోకి చాలా బాగుంటుంది మీల్ మేకర్ కర్రీ. అచ్చం చికెన్ ఎలా ఉంటుందో అలాగ దానికి ఏం తీసిపోదు. మీల్ మేకర్ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా టేస్ట్ చెప్తాను. చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలానే తప్పకుండా చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటెడ్కి అందరికీ షేర్ చేయండి. Thank you.